శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు వేమన పద్యము మాట అనేది ఎట్లుండాల, ఒక్కొక్క ప్రదేశాన్ని బట్టి మాట విలువ మారుతుంటుంది. మాట సత్యమైతే ఎట్లుంటుంది, అబద్ధమైతే ఎట్లుంటుంది అనే దాని గురించి వేమన స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అది ఎలాగంటే, మాటలెల్ల కల్లా మనసెల్ల దొంగెరుక, కానీడ దొంగల్కే దొంగెల్కే ఎరుక, దొంగెరుక అని ఉండాలి. ఏటి ప్రాణమింక నేటి బ్రతుకు, మాట సత్యమైతే మరి శతాయుష్యంబు శత ఆయుష్యంబు విశ్వదాభిరామ వినురవేమ. మనం మాట్లాడేటువంటి మాటలు లోకుల మాటలు, కాకుల కూతలు అని. కూత, మాట, వాక్యము అని పెద్దలు చెప్తారు. అబద్ధంతో కూడుకునేటిని కూతలని, సత్యంతో కూడుకునేటువంటిది వాక్యమని, నడి మధ్య ఉండేది మాట అని చెప్తారు. ఈ సత్యము అనేది వాస్తవము. ద్వంద్వంతో కూడుకునేప్పుడు అబద్ధము వాస్తవం, నిజము. ద్వంద్వాతీతమైన సత్యం అది సత్యమే, అది ఎల్లప్పటికీ ఉండేటువంటి చెడనిది. ఈ ద్వంద్వాలతో కూడుకునే వాస్తవం అనేది తనున్నంత వరకే అవతల ఉండదు. మనం మాట్లాడే మాటలన్నీ కూడా నిజమైనటువంటివి కాదు. ఎందుకు? ప్రపంచమే నిజము కాదు. ప్రపంచాన్ని కూర్చి చెప్పేటువంటి మాటలన్నీ కూడా కర్ల, అబద్ధము. మనస్సు అనేది అది దొంగ.
దొంగ అంటే దాచిపెట్టుకునేటువంటి వాడు, నటించేవాడు. ఈ మనస్సు అనేటువంటి సంకల్ప వికల్పములు పుడతాయి పోతాయి, పుడతాయి పోతాయి, పుడతాయి పోతాయి, ఏకస్థితిగా ఉండవు. ఉద్భవం పుడుతుంది, మళ్ళా లేకుండా పోతుంది. నీటి మీద బుగ్గ మాదిరి పుడుతుంది అణుగుతుంది, పుడుతుంది అణుగుతుంది. దొంగెరుక అన్నాడు. అటువంటిది ఏటి ప్రాణమింక నేటి బ్రతుకు, పుట్టలోని చెదురు పుట్టదా గిట్టదా. ఈ కలలాడేటువంటి యొక్క ప్రాణము, ఈ బ్రతుకు ఏమిటికి పుణ్యమా పురుషార్థమా? ఏమైనా కీర్తి వస్తుందా? ఏం బ్రతుకిది? ఇరవై నాలుగు లక్షల జీవుల మాదిరి ఇది పుట్టి ఏమి లేకుండా, కీర్తి లేదు, శుభము లేదు, శాశ్వతము లేదు. అన్ని ప్రాణులు దీంట్లో ఉండయి. అన్ని ప్రాణులు అనేది ఈ యొక్క శరీరంలో పుడుతుంది, పెరుగుతుంది, సస్తుంది. ఎన్నికకు రాలే. అట్లా మాట సత్యమైతే మరి శతాయుష్యంబు. ఆ మాట సత్యమైతే నూరేండ్లు బతికినట్లే. మానవుని జీవితము నూరేండ్లు సంపూర్ణ ఆయుష్. ఈ నూరేండ్లు బతకకుండా మాట సత్యముగా ఉంటే నూరేండ్లు బతికినట్లే, కీర్తి లభిస్తుంది. హరిశ్చంద్రుని ఈరోజు కూడా మర్చిపోయినారా? ఆయన మరణించి కూడా జీవించి ఉన్నవాడే. అట్లా మాటను గురించి కీర్తి లభిస్తుంది. మాట సత్యమైనప్పుడు కీర్తి వస్తుంది, మాట అసత్యమైనప్పుడు అపకీర్తి వస్తుంది అని సుమతికారుడు కూడా మాటను గురించి ఏమని చెప్తాడు అంటే, మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణంబు సుబట కోటి దరిత్రిన్, బోటికి ప్రాణము మానము, చీటికి ప్రాణంబురాలు సిద్ధము సుమతి. మాట నిలబడాలంటే సత్యము జోడై ఉండాలి. అసత్యము ఉన్నప్పుడు అది నిలబడుతుంది. కోట చాలా రోజులు జీవించి సురక్షితంగా ఉండాలంటే నమ్మిన బంటులు కావిలి ఉండాలి.
అటనే బోటికి స్త్రీకి ప్రాణము మానం. పతివర్త అయితే ఆమె పరపురుషుని ఆశించక అది ప్రాణం ఆమెకు. జాబులు రాస్తూ అంటాం, ప్రోనోట్లు, ప్రామిసరీ నోట్లు, సంతకం ఉంటేనే చెల్లేది. రాజముద్ర పడితేనే అది చట్టం అవుతుంది. మంత్రమండలిలో ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి సంతకం చేసింది అది చట్టరూపకంగా ఉంటుంది. సంతకం కావాలి ముందు. వ్రాలు అంటే సంతకం. ఇది లోకార్థం. ఇంకా గూఢార్థానికి పోయినప్పుడు ఇవన్నీ కూడా మాటలల్లా నేనే కళ్ళ కళలో వచ్చిన మాదిరిగా కొంతసేపు ఉండి కొంతసేపు ఉండవు, సర్వకాలాలు నిలిచేటువంటిది కాదు. దీనికి తోడు ఎక్కడ కలుగుతుంది? మనస్సు ఎందు సంకల్ప రూపంగా కలుగుతుంది మాట, శబ్దం. ఇదంతా దొంగ మాదిరి, దొంగ ఎరుక మాదిరి. ఇటువంటి ప్రాణము బ్రతుకు క్షణికము, నీటి మీద బుగ్గ పుడుతుంది, అనుగుతుంది, పుడుతుంది, అనుగుతుంది. ఏమి ప్రయోజనము? యశస్సు లేదు, కీర్తి లేదు. అందుకోసమై మాట సత్యమైతే మరి శతాయుష్యంబు. ఈడ మాట సత్యమైతే మూడు కాలములందు ఏకత్వంగా ఉండేది, ద్వంద్వాతీతమని, వాస్తవ అవాస్తవములకు అతీతమైనటువంటి వాస్తవమైన సత్యం ఇక్కడ. సత్యముగు బట్ట బయలున నసత్యంబైన నెరుక నెరిగి సద్గురు కృపచే ఎరుకను సత్యముగాదని సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా అంటాడు కందార్థం. ఇక్కడ సత్యము అనేటువంటి బట్టబయలు పరిపూర్ణము, అది మాట చేతనే తెలుసుకోవాలి. బట్టబయలు ఉన్నది ఎరుక లేదు అని అన్నది మాటే. ఆ మాట సత్యం. మాట సత్యమా అంటే మాటే సత్యమైనప్పుడు మాటను మాట్లాడి మనము మానదం అవలను. మా అక్కడ మాట లేదు, బట్టబయలు లేకనే కలిగి నేను లేను ఉన్నది బయలే అని చెప్పే మాట సత్యం. నేను లేనని చెప్పిందే సత్యం. అట్లా చెప్పినటువంటిది శాశ్వతంగా నిలబడుతుంది సత్యం. అది మూడు కాలంలో ఎందు ఎడతెగక తానే దానికి అన్యం లేక, దానికి ప్రతి లేక, ప్రతి లేని బట్ట బయలు. అది అట్లా ఉండాలి. మాట అంటే ఏమిటి? నేనే మాట, నేను ఒకటే, నేను లేనని నాకే తెలియాల. అప్పుడు అది ఎప్పటికీ శత అంటే ఎప్పటికీ అనే భావం కూడా వస్తుంది. నూరు అనేది పూర్ణ సంఖ్య, ఆ ఒకటి తీసేసి ఉండేది సున్నాలే. ఆ నేను లేనని మళ్ళా నేనే చెప్పగలిగితే అది సత్యం. చెప్పేది లేని చెప్పడమే సత్యం అని. ఎందుకు ఈ మనస్సు, ఈ ప్రాణము, ఈ మాటలు ఆ ఎప్పటికీ ఉండేదాని మాట చేతనే కనుక్కొని మాటను తీసివేయమని చెప్తున్నాడు వేమన గారు.